Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సంజన మండపం దగ్గరికి వచ్చి మిత్రకు జరిగిందంతా కూడా చెబుతూ ఉంటుంది. నిజానికి ప్రెగ్నెంట్ అయింది వదిన కాదు నేను అని చెప్పి సంజన తనకు అబార్షన్ అయిన విషయం, ఆత్మహత్య చేసుకుంటూ ఉంటే లక్ష్మి కాపాడిన విషయం ఇవన్నీ కూడా అందరికీ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర కన్నీళ్లు పెట్టుకుంటూ లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. వదిన ఈ ఇంటి కోసం, ఈ కుటుంబం కోసం ఎంతో చేసింది. అలాంటి వదినకు మనం ఏం చేశాం? అందరం కలిసి తనని అవమానించి ఇంటి బయటకి విసిరేశామని చెప్పి సంజన మాట్లాడుతూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావే అంటూ దేవి అని సంజన దగ్గరికి వచ్చి తన చెంప పగలగొట్టబోతూ ఉంటే ఇకప్పుడు సంజన దేవి అని చేయి పట్టుకొని, చూడు మామ్, నన్ను కన్నాననే అధికారంతో ఇలా నా మీద చేయి చేసుకుంటున్నావు. నవమాసాలు మోసి నన్ను కన్నావే కానీ ఏనాడైనా నన్ను ప్రేమగా చూసుకున్నావా? అసలు నా మనసేంటో తెలుసుకున్నావా? నాకు ఏం కావాలో అన్నీ తెలుసుకుంది వదిన. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు అండగా ఉంది వదిన అంటూ అటువంటి వదినకు మనం ఏమిచ్చినా సరే రుణం తీర్చుకోలేము అని చెప్పి అందరం కలిసి తనని బాధ పెట్టాం. ఇక మీదటైనా తను సంతోషంగా ఉండేలాగా చూసుకుందామని చెప్పి సంజన అంటూ ఉంటుంది. సంజన అలా తనకి రివర్స్ అవ్వడంతో దేవి అని ఒక్కసారిగా షాక్ అవుతుంది. మిత్ర లక్ష్మి వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. నన్ను క్షమించు లక్ష్మి, నిన్ను తాళి కట్టిన దగ్గర నుండి నీకు రక్షగా ఉండాలి. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నేను నీకు అండగా ఉండాలి. కానీ నేను అవేమీ చేయలేకపోయాను. అందరితో పాటే నేను కూడా నిన్ను అపార్థం చేసుకున్నాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జయదేవ్, లక్ష్మి అంటేనే క్షమాగుణానికి ప్రతీకరా. తను మౌనంగా ఉందంటేనే ఆల్రెడీ నిన్ను క్షమించేసినట్టు. లక్ష్మి చాలా మంచిదిరా, తను నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటుంది అని చెప్పి జయదేవ్, నాకు తెలిసి సీతమ్మ తల్లి కూడా ఇన్ని కష్టాలు అనుభవించి ఉండదు. అటువంటిది లక్ష్మి నీకు తనని కట్టబెట్టిన దగ్గర నుండి ఈ ఇంటి కోసం ఎన్నో కష్టాలు అనుభవించింది అని చెప్పి జయదేవ్ మిత్రతో అంటూ ఉంటాడు. అన్నయ్య, ఇన్ని రోజులుగా మీ ఇద్దరు ఎలా ఉండాలని కోరుకున్నామో ఇప్పుడు మీ ఇద్దరు మాకు అలా కనిపిస్తున్నారు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. మనీష మాట్లాడుతూ, బాగుంది మిత్ర, ఇన్ని రోజులుగా నేను నిన్ను ప్రేమించాను.
నువ్వు నీ కుటుంబం కలిసి నాకు బాగానే బుద్ధి చెప్పారు అని చెప్పి మనీషా అసలు ఇదంతా జరగడానికి కారణం ఈ లక్ష్మి, ఈ లక్ష్మిని నేను బతకనివ్వను అని చెప్పి ఆవేశంగా మాట్లాడుతూ ఉంటే ఇకప్పుడు లక్ష్మిని చంపడానికి వెళ్తూ ఉంటే అనంత మనీషాని పట్టుకొని, ఇకనైనా నీకు బుద్ధి రాలేదా మనీషా? నేను మొదటి నుండి నీకు చెబుతూనే ఉన్నాను పెళ్ళైన వాణ్ణి నీ కొంగుకి కట్టేసుకోలేవే అని. అయినా సరే నువ్వు నా మాట విన్నావా? పద మనీషా వెళ్దాం అని చెప్పి ఈ కుటుంబం అంతా కూడా నీకు తీరని అన్యాయం చేశారు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో అంటూ బలవంతంగా మనీషాని చెయ్యి పట్టుకుని మండపం దగ్గర నుండి లాక్కెళ్ళి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. మనీషా వాళ్ళమ్మ మనీషాని తీసుకెళ్ళిపోయిన తర్వాత వెనకాలే దేవయాని కూడా వెళ్తుంది. మరోవైపు జయదేవ్, మిత్ర ఈరోజు నిజమైన ప్రేమ గెలిచింది, అసలైన పెళ్ళికి గౌరవం దక్కింది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఈరోజు మీరిద్దరూ కలిసి మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించాలి, పెళ్లిలో జరిగే తతంగాలన్నీ కూడా మీ మధ్య జరగాలి అని చెప్పి ఒరే వివేక్ పదరా ఏర్పాట్లు చేద్దామని చెప్పి దగ్గరుండి మిత్రలక్ష్మిలకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. మిత్రలక్ష్మి ఇద్దరు కూడా సంతోషంగా ఒకరి తలపై మరొకరు తలంబ్రాలు పోసుకుంటారు. తర్వాత ఉంగరాల ఆట ఆడతారు. కలిసి అగ్నిగుండం చుట్టూ 7 అడుగులు నడుస్తారు. వాళ్ళని చూసి జయదేవ్, వివేక్, బామ్మ వీళ్ళంతా కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. తర్వాత జయదేవ్, నాన్నమిత్ర, ఈ రోజు నుండి మీ మధ్య కేవలం సంతోషం అనేది మాత్రమే ఉండాలి, మీ మధ్య ఉన్న కలతలన్నీ కూడా తొలగిపోవాలని చెప్పి ఇటు నుండి ఇటే మిమ్మల్ని డైరెక్ట్గా హనీమూన్కి పంపిద్దామని నేను డిసైడ్ అయ్యాను అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. Thanks dad అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. తర్వాత అరవింద కొంచెం దూరాన నిలబడి అలా కన్నీళ్లు పెట్టుకుంటూ మిత్ర వైపు చూడడం చూసి మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా అరవింద దగ్గరికి వస్తారు. ఏంటి మామ్, లక్ష్మి ఎందుకు ఇదంతా చేసిందో తెలిసి కూడా ఇంకా నువ్వు తనని క్షమించలేవా? మనీషని ప్రేమించి ఇప్పుడు లక్ష్మి మెడలో తాళి కట్టానని చెప్పి నీకు నా మీద కోపంగా ఉంది కదా అని చెప్పి మిత్ర, ఇన్ని రోజులుగా నేను మనీషాని ప్రేమించానేమో అనుకున్నాను. ఒక 100 సార్లు మనం ప్రేమించుకున్నాం ప్రేమించుకున్నాం అని చెప్పి మనీషా అనేసరికి నేను కూడా తనని నిజంగానే ప్రేమించానేమో అన్న భ్రమలోనే బతికాను. కానీ నిజానికి నేను ప్రేమించింది లక్ష్మినని ఈ ఏడాది కాలంలో నాకు తెలిసింది అని చెప్పి లక్ష్మి వల్ల గండాలు పెరుగుతాయి అనే భయం నీలో ఉండొచ్చు. లక్ష్మి వల్ల నాకు గండాలు పెరుగుతాయో లేదో నాకు తెలియదు, కానీ లక్ష్మి వల్ల నా జీవితం అయితే బాగుంటుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జయదేవ్, మీ అమ్మలో కూడా నెమ్మది నెమ్మదిగా మార్పు వస్తుంది లేరా అని చెప్పి లక్ష్మి ఎంతో మంచిది, తను నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటుంది, తనతో నీ జీవితం బాగుంటుంది. వీటన్నిటి గురించి ఆలోచించకుండా మీరు హనీమూన్కి వెళ్ళండి అని చెప్పి జయదేవ్ మిత్రని లక్ష్మిని హనీమూన్కి పంపించేస్తాడు. మరోవైపు దీక్షితుల గారితో కలిసి వచ్చిన కాంపౌండర్ ఫోన్ మాట్లాడుతూ మండపం దగ్గరికి వస్తాడు. జయదేవ్ని చూసి, ఏంటి జయదేవ్ గారు, నేను ఫోన్ మాట్లాడి వచ్చేసరికి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని మార్చేశారేంటి, ఇదంతా దీక్షితులు గారే చేశారా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి దీక్షితులు గారా, దీక్షితులు గారు మండపానికి ఎప్పుడొచ్చారు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అరవింద కూడా ఏంటి దీక్షితులు గారు వచ్చారా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. అవును పెద్దనాన్న, ఇందాక నేను ఫోన్ మాట్లాడేటప్పుడు ఆయన మండపానికి వచ్చారు అని చెప్పి నేను ఫోన్ మాట్లాడుతూ సరిగ్గా పట్టించుకోలేదని వివేక్ అంటాడు. ఆయన ఇక్కడే ఎక్కడో ఉండుంటారు అని చెప్పి జయదేవ్ వాళ్ళు మండపం అంతా కూడా వెతుకుతారు. ఇక అప్పుడు దీక్షితులు గారు ఒక రూమ్లో కనిపించడంతో వివేక్ అందరినీ పిలుస్తూ దీక్షితులు గారిని ఇక్కడే ఎవరో కట్టి పడేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అరవింద వీళ్ళంతా కూడా దీక్షితులు గారి దగ్గరికి వచ్చి కట్లు విప్పుతారు. ఏంటి దీక్షితులు గారు ఇదంతా, అసలు ఏం జరిగింది, ఎవరు మిమ్మల్ని ఇలా కట్టిపడేసింది, అసలు ఇన్ని రోజులు ఏమైపోయారు అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇకప్పుడు దీక్షితులు గారు, అమ్మ అరవింద, మీరంతా కలిసి లక్ష్మిని తప్పుగా అర్థం చేసుకొని తన మీద లేనిపోని నిందలు వేశారమ్మా, మిత్రని లక్ష్మిని విడదీశారు. ఆ పాపాల వల్ల మీరు చేసిన అన్యాయం వల్ల మిత్రకి గండాలు పెరిగాయి, ఇక మీదట మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి దీక్షితులు గారు, ఇన్ని రోజులుగా నేను మీ ముందుకు రాలేకపోవడానికి కొన్ని దుష్ట శక్తులే కారణం. ఆ దుష్ట శక్తులు నన్ను మిమ్మల్ని మీ దగ్గరికి రానివ్వకుండా చేశాయి. ఆ దుష్ట శక్తులు ఎవరంటే అని చెప్పి ఇక అలా మనీష పేరు చెప్పబోతూ దీక్షితులు గారు స్పృహ కోల్పోతారు. వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయి వివేక్ అని చెప్పి అరవింద దీక్షితులు గారిని హాస్పిటల్లో జాయిన్ చేస్తూ ఉంటుంది. మరోవైపు జరిగిన అవమానం తట్టుకోలేక మనీష కార్ని చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. మనీష, కాస్త నీ ఆవేశాన్ని ఆ స్పీడ్ని తగ్గించుకో అని చెప్పి అనంత మనీషాకి నచ్చ చెబుతూ ఉంటే ఇక మనీష మాత్రం పదే పదే మిత్ర లక్ష్మి మెడలో తాళి కట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఇక అలా ఆవేశంగా కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటే, మనీషా ప్లీజ్ మనీషా, దయచేసి అంత స్పీడ్గా డ్రైవ్ చేయొద్దు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మనీష మాత్రం ఎవరి మాటలు వినిపించుకోకుండా కార్ని అలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ తీసుకువెళ్ళి దేనికో గుద్దేయడంతో ఇక దేవి అని అనంత ఇద్దరు కూడా అలా గట్టిగా అరుస్తూ ఉంటారు.